Eroje mangalavaram, dvadhasi కూడా. ఈరోజు సాయంత్రం ఏడు గంటలలోపు మీ ఇంటి సింహద్వారం gummam mundhu ఇవి challandi. ఇక మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, ఇంటి సభ్యుల్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, మీ ఇంటికి తగిలిన నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. సకల సంపదలు తప్పనిసరి కలుగుతాయి. ఐశ్వర్యం మీ వెంటే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి ఏ లోటు కూడా రానే రాదు. సంపద అనేది ఎప్పటికీ మిమ్మల్ని వీడి వెళ్ళదు. ఎందుకంటే ఇంటి సింహద్వారం అనేది చాలా గొప్పది. సహజంగా వాస్తు శాస్త్రానికి మనం ఎంతో ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటాము. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి సింహద్వారం అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. మనం ఇల్లు నిర్మించే సమయంలో వాస్తుని ఆచితూచి అడుగు వేసి మరీ చూస్తూ ఉంటాము. ఎందుకంటే ఏ చిన్న వాస్తు లోపం ఉన్నా ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనేది నిలవదు. జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాల వల్ల ఇల్లు, ఇంట్లో ఉన్న వ్యక్తులు అష్ట కష్టాలు పడవలసి వస్తుంది. చేతిలో చిల్లి గవ్వ మిగలదు. అంతేకాదు, ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూనే ఉంటుంది. ఎంత కష్టపడి పని చేసినా సరే ఆ కష్టానికి ఫలితం అనేది రాదు. ఇలా రకరకాల కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఇంటికి కూడా. అందుకే వాస్తు ఇల్లు కట్టే సమయంలో ఒకటికి పదిసార్లు వాస్తు శాస్త్ర నిపుణులకు చూయించి ఆ తరువాతే ఇల్లుని నిర్మిస్తూ ఉంటాము. అందులో వాస్తు శాస్త్ర నిపుణులు ఖచ్చితంగా సింహద్వారాన్ని ఎంతో పవిత్రంగా భావించి సింహద్వారానికి తగిన పూజలు చేసి ఆ తరువాతే సింహద్వారాన్ని నిలబెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మన ఇంట్లోకి చెడు రావాలి అన్నా మంచి రావాలి అన్నా ఇంటి సింహద్వారం నుండే వస్తుంది. సింహద్వారం నుండి చెడు లోపలికి రావాలి అంటే దుష్టశక్తి యొక్క ప్రభావితం తప్పనిసరి అవసరం. అయితే దుష్టశక్తి ప్రభావం మన ఇంటి సింహద్వారం దగ్గర ఉంటే మన ఇంట్లోకి చెడు శక్తులు వస్తూ ఉంటాయి. అప్పుడు ఇంట్లో ఉన్న సభ్యులు ఆనందంగా ఉండలేరు. చీటికి మాటికి గొడవలు పడుతూ అశాంతికి గురి అవుతూ ఉంటారు. చిన్న చిన్న వాటికే పెద్దగా గొడవలు చేసుకుంటూ ఉంటారు. అప్పుల ఊబిలో చిక్కుకుపోయి మనశ్శాంతి కరువైపోయి ఉంటుంది. అందుకే ఇంటి సింహద్వారం దగ్గర తగిన పూజలు చేయాలి. సాయంకాలం సంధ్యాదీపాన్ని సింహద్వారం బయట వైపున వెలిగించాలి. ఆ సంధ్యాదీపం అనేది చెడు శక్తిని రాకుండా చూస్తుంది. ఇక ఇంటి లోపలికి దైవశక్తి రావాలి, పాజిటివ్ ఎనర్జీ రావాలి, ఆగిపోయిన డబ్బు రావాలి అన్నా సరే ఈ యొక్క పరిహారాన్ని చేస్తే ఆ పనులన్నీ సక్రమంగా విజయవంతం అవుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా పనిలో మంచి సక్సెస్ అనేది కలుగుతుంది. అంతేకాదు, ఇంటి లోపలికి దుష్టశక్తి అనేది ఎట్టి పరిస్థితుల్లో రానే రాదు. ఇంటి సింహద్వారం దగ్గర ఉండే గ్రహాలు అంటే రాహు, కేతు అనే రెండు గ్రహాలు ఇంటి సింహద్వారం దగ్గర ఉంటాయి అని వాస్తుశాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి వాటి యొక్క దుష్ప్రభావాలు మన ఇంటిపై పడకుండా ఉండాలి, వాటి నుండి కూడా మంచి ఫలితం అనేది రావాలి అంటే ఈ పరిహారం తప్పనిసరి ఈరోజు సాయంత్రం ఏడు గంటలలోపు పాటించండి. సింహద్వారం దగ్గర ఎప్పుడూ రెండు గ్రహాలు ఉంటాయి అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఆ గ్రహాల యొక్క దుష్ప్రభావాలు మనపై ఉండకుండా ఆ గ్రహాల యొక్క అనుకూలత మనకి రావాలి అంటే తప్పనిసరి ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల ఆ గ్రహాల యొక్క మంచి ఫలితం అనేది మనపై ఉంటుంది. అయితే మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఈరోజు mangalavaram అంటే లక్ష్మీదేవిని పూజించే రోజు. mangalavaram గణపతిని, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహంతో అనుకున్న పనులు అనుకున్న సమయంలో నెరవేరుతాయి అని, కోరిన కోరికలు తీరుతాయి అని నమ్ముతూ ఉంటాము. లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం ఉంటే ధనానికి అధిపతి అయిన లక్ష్మి, వి విఘ్నాలను తొలగించే వినాయకుడు, ఇద్దరి అనుగ్రహం ఉంటే అలానే మన పనుల్లో ఆటంకాలు తొలగి చేపట్టిన ప్రతి పనిలో విజయం కలిగి ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. అయితే ఈ పరిహారానికి కావలసిన వస్తువుల్లో ముఖ్యంగా అత్తరు. అత్తరు అంటే సెంటు, మంచి మల్లెపూల సువాసన కలిగినటువంటి ఒక అత్తరు, గంగాజలం, పసుపు, కుంకుమ, పాలు వీటిని సిద్ధం చేసుకోవాలి. అయితే మీ దగ్గర పాలు ఉంటే పాలను కలపచ్చు, లేకపోతే గంగాజలం ఉంటే గంగాజలాన్ని కలపవచ్చు. ఇలా ఏదైనా ఒకటి తీసుకోండి, లేదా మీ దగ్గర గంగాజలము పాలు రెండు ఉంటే రెండింటిని కలపండి. ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో గంగా జలాన్ని కాస్త అంటే కొన్ని పొయ్యండి, అలానే కొన్ని పాలను కూడా పొయ్యండి. తరువాత అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేయండి. అలానే ఒక్క చుక్క అత్తరును వేయండి. అత్తరు అంటే తెలుసు కదా ప్రతి ఒక్కరికి, మంచి సువాసన కలిగినటువంటి అత్తరు అని అర్థం. సువాసన అంటే మల్లెపూలు, మల్లెపూల పరిమళంతో కూడినటువంటి ఒక అత్తరుని తీసుకొని ఒక చుక్క కలపండి చాలు, ఎక్కువగా అవసరం లేదు. అది ఒక్క చుక్క వేసినా మంచి స్మెల్ స్ప్రెడ్ అవుతుంది.
మరి అత్తరుని ఎందుకు వేయాలి అంటే అత్తరు అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది. మనకు ఏ శాస్త్రంలో, పురాణాల్లో, గ్రంథాల్లో చూసుకున్నా సరే అత్తరు అయినా సరే లేదా మనకు సుగంధ పరిమళంగా ఉండేటటువంటి వస్తువులలో జవారీ పౌడర్ అని ఉంటుంది, అది అయినా పర్వాలేదు. అలానే పచ్చ కర్పూరం అయినా పర్వాలేదు. ఇలా మంచి సువాసన అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. శుచి, శుభ్రత, సువాసన ఇవి ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. మంచి మనస్సు తప్పనిసరి అవసరం. ఇతరులకి ద్రోహం చేయకుండా, ఇతరులని అనవసరంగా బాధ పెట్టకుండా ఉండి శుచి శుభ్రత ఎవరైతే పాటిస్తారో ఆ ఇంట్లో తప్పనిసరి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే ఈ పాలు, పసుపు, కుంకుమ, గంగాజలం, అత్తరు చుక్క ఇవన్నీ ఒక గాజు గ్లాసులో కలిపి బాగా మిక్స్ చేసి వాటిని ఏదైనా రెండు మామిడి కొమ్మలు కానీ లేదా రెండు మామిడి ఆకులు లేదా చిన్న తులసి కొమ్మను తీసుకొని ఆ కొమ్మతో మీ ఇంటి సింహద్వారం పైభాగంలో challandi. అలానే మీ ఇంటి సింహద్వారం ముందు భాగంలో బయట వైపున challandi. అలానే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉండి ఎన్ని గదులకు ఎన్ని గుమ్మాలు ఉంటాయో అన్ని గుమ్మాల పైన ఇదే విధంగా gummam పైన అలానే gummam కింద ఆ నీటిని challandi. అలా చల్లితే మీ ఇంట్లో అస్సలు నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. మీ ఇంట్లో సువాసన ఉంటే తప్పనిసరి లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది, తిష్ట వేసుకొని ఉంటుంది. ఇక జ్యేష్ఠాదేవి మాత్రం ఒక్క క్షణం ఉండదు. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉండనే ఉండదు. నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనేది అస్సలు క్షణం కూడా నిలవదు. ఎందుకంటే సువాసన ఉన్న చోటు నెగిటివ్ ఎనర్జీ కానీ జ్యేష్ఠాదేవి కానీ ఉండదు. శుచి, శుభ్రత, సువాసన లేని చోటు మాత్రమే నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అందుకే ఎప్పుడు ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, సువాసన భరితంగా ఉంచుకోవాలి, శుచిగా ఉంచుకోవాలి. ఇల్లు కడిగే నీటిలో ప్రతి శుక్రవారం అలానే mangalavaram రోజుల్లో కొంచెం దొడ్డుప్పును వేసి ఇల్లుని కడగండి, లేదా ఇల్లుని తుడిచే నీటిలో దొడ్డుప్పును వేసి ఇల్లుని తుడిచండి. అలా ఉంటే మీకు అనుకూలించని పరిస్థితుల్లో కూడా మీకు అనుకూలంగా మారుతాయి. అంటే మీకు ఏవైతే పరి పరిస్థితులు మీకు అనుకూలంగా లేవో, ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా ప్రవర్తించరో ఆ వ్యక్తి ప్రభావం మారుతుంది. ఆ వ్యక్తి అనేది మీకు అనుకూలంగా మారుతారు. ఇక మీకు ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇక మీ ఇంట్లో మనశ్శాంతి అనేది వస్తుంది. మీ ఇంట్లో నుండి దుష్టశక్తి ప్రభావం పోయి దైవశక్తి ప్రభావం రావడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.